V2 news political view కార్యక్రమంలో భాగంగా మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో నియోజకవర్గం నుండి జనసేన పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి తోట వాసు గారు మనతో ఉన్నారు. ఆయన కుటుంబ నేపథ్యం, ఆయన రాజకీయాలకు రావాల్సిన ఆవశ్యకత, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు, రాబోయే రోజుల్లో జనసేన పార్టీ రాష్ట్రంలో ఎలాంటి పాత్ర పోషించనుందో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. కుటుంబ నేపథ్యం ఏంది, అసలు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు?
మా కుటుంబ నేపథ్యం వాస్తవంగా తండ్రి గారు వ్యవసాయం అండి. నేను వ్యాపారంలో ఉన్నాను. గత 25 సంవత్సరాలుగా ఆకివీడు సరౌండింగ్ ఏరియా అంటే సుమారుగా ఒక 10 నుండి 20 మండలాల వరకు కూడా మాకు రైతులందరూ కూడా ఆకివీడు ఏరియాలో తెలుసు. ఎందుకంటే 25 సంవత్సరాల నుండి ఆక్వా బిజినెస్లో మేము హోల్సేల్ అండ్ రిటైల్ మార్కెట్లో ఉన్నాం కాబట్టి రైతులందరికీ అన్ని గ్రామాలందరికీ తెలుసు. అయితే నేను ఎప్పుడు కూడా గత 25 సంవత్సరాల బట్టి ఏ ఒక్క రాజకీయ పార్టీలో కూడా లేను. ఎందుకు లేనంటే ఆ పార్టీ విధానం మనకు కూడా నచ్చదు. నేను సోషల్గా మా యొక్క ఉన్న మా వ్యాపార సంస్థ ద్వారా ఉన్న స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కానీ, లేకపోతే నేను లయన్స్ మెంబర్ని, లయన్స్ ఆర్గనైజింగ్లో చాలా బాగా పార్టిసిపేట్ చేస్తాను. గత 20 సంవత్సరాల మధ్య కూడా నేను లయన్స్ క్లబ్లో ఉన్నాను. మా లయన్స్ యొక్క సంస్థ ద్వారా అలాగే నా యొక్క సొంత సంస్థ ద్వారా నేను చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు, లేని పిల్లల్ని చదివించడం కానీ, లేకపోతే వాళ్ళకి బట్టలు ఇవ్వడం కానీ, అదే ఎవరైతే లేకపోతే ఏదైనా ఇల్లు లేకపోతే వాళ్ళకి ఏదైనా ఆర్థిక సాయం చేసి ఇల్లు కట్టుకోవడం కానీ, అలా చాలా చాలా కార్యక్రమాలు మనం ఈ గ్రామంలో చేస్తున్నాము. అందుకే మండలవేడిగా ఆకివీడు మండలం కానీ, కాళ్ళ మండలం కానీ, ఉండి మండలం కానీ, ఈ మండలవేడిగా చాలాగా నాకు అందరూ పరిషత్తులు. ముఖ్యంగా నా పేరు తోట శ్రీనివాసరావు అండి. అందరూ కూడా వాసు అంటారు నన్ను. అంటే ఎక్కువగా శ్రీనివాసరావు అంటే ఎవరికీ తెలియదు, వాసు అంటే అందరికీ కూడా గుర్తింపు. ఆ నేపథ్యంలో మేము ఇక్కడ ముందుకు వెళ్తున్నామండి. అయితే ఈ రాజకీయాల్లోకి మెయిన్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఆగస్టులో పవన్ కళ్యాణ్ గారు ప్రజా పోరాట యాత్ర నిమిత్తం భీమవరం రావడం జరిగింది. భీమవరం రావడంలో మేము ఎర్రా నవీన్ గారు మాకు బెస్ట్ ఫ్రెండ్ అండి. ఆయన ఇంటికి మమ్మల్ని ఆహ్వానించారు నవీన్ గారు. ఆ నవీన్ గారు ఇంట్లో కలిసి నిర్మలా ఫంక్షన్ హాల్లో ఉండి నియోజకవర్గం నిమిత్తం పవన్ కళ్యాణ్ గారితో మాకు మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో ఆయనతోటి నేను సుమారుగా 20 నుండి 30 నిమిషాలు మాట్లాడటం జరిగింది.
అంటే అసలు ఈ వ్యవస్థ ఎలా ఉంది, అసలు ఈ వ్యవస్థ, ఈ రాజకీయ వ్యవస్థ ఎక్కడి వరకు వచ్చింది, అసలు ఈ రాజకీయ వ్యవస్థకు మార్పు ఎక్కడి నుండి కావాలని పవన్ కళ్యాణ్ గారికి నేను చెప్పడం జరిగింది. అంటే మనం పరిపాలించే రాజు కుటుంబం ఒక బాగుండాలంటే కుటుంబ యజమాని కరెక్ట్గా ఉండాలి. అంటే ఆ కుటుంబం అంతా నడవడిక, పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఆ కుటుంబం అంతా కూడా ఒక మంచి పేరు రావాలి, కుటుంబం మంచి నడవడికలో ఉండాలంటే ఆ తండ్రి ఎంత బాధ్యతగా ఉంటే, ఎంత క్రమశిక్షణగా ఉంటే ఆ కుటుంబం అంతా బాగుంటుంది. అలాగే పరిపాలించే రాజు అయితే ఎవరున్నారంటే మనకు ముఖ్యమంత్రి. ఆ రాజు నీతి తప్పకుండా ఉంటే కనుక మనం రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి అయినా చేయొచ్చండి. ఆ యొక్క కాన్సెప్ట్ మేము పవన్ కళ్యాణ్ గారు చెప్పాము. ఆయన కూడా చాలా బాగా నచ్చింది. ఎప్పుడైతే రాజు నీతి తప్పాడో నేల సారం తప్పిందన్న అభిప్రాయం ఆయనలో ఉంది. ఎందుకంటే ఆయన ఈ ప్రజా పోరాట యాత్రలో ఈ విషయాలన్నీ కూడా ఆయన తెలుసుకున్నారండి. ఎందుకంటే ఎంతో ఆయన బుక్ నాలెడ్జ్ సంపాదించారు. ఆ విధంగా ఆయన విధానం చూసి మేము నచ్చి నేను ఈ జనసేన పార్టీలోకి రావడం జరిగింది.
జనసేన పార్టీ సిద్ధాంతాలు ఏంటి, వాటి యొక్క లక్ష్యం ఏంటి?
జనసేన పార్టీ సిద్ధాంతాలు ముఖ్యంగానండి, జనసేన పార్టీ అసలు స్థాపించడానికి మెయిన్ కారణం 2014లో, 14 ముందు 2013లోను జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారు స్థాపించారు. స్థాపించిన తర్వాత మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు విడిపోయినాయి. విడిపోయిన తర్వాత మనకు ఒక అనుభవిజ్ఞుడైన రాజకీయ నాయకుడు కావాలి. మనం ఇప్పుడు కొత్తగా పెట్టాము. ఆల్రెడీ మన పార్టీ ఒకటి, పాత పార్టీ కొంచెం పెట్టి ఇబ్బంది పడి ఇప్పుడు కొత్తగా మన పార్టీ పెట్టాము కాబట్టి మళ్ళీ మనమంతా కూడా ఇక్కడ ఉండి ఓట్లు విడదీయటం కరెక్ట్ కాదని రాజకీయ నాయకులు ఎవరైతే అనుభవంగా ఉన్నారో ఆ అనుభవమైన నాయకుడు మనకు న్యాయం జరుగుతుంది, మనం విడిపోయి చాలా కష్టాల్లో ఉన్నామని ఆయన ఆలోచించి తెలుగుదేశం ప్రభుత్వానికి 2014లోనూ జనసేన పార్టీ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. సపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆయన అసలు ఈ రాజకీయానికి ఈ సపోర్ట్ ఇవ్వడానికి అసలు ఈ రాజకీయ ఈ అక్కడ నుండి ఈ ప్రజా పోరాట యాత్ర చేయడానికి ఇప్పుడు రాజకీయంగా కూడా ఈ 2019లో 175 స్థానాలు నియోజకవర్గాలు పోటీ చేయడానికి కూడా మెయిన్ కారణం ఏంటంటే ఆయన ఒకటే విజన్. ఆయన ఏం చెప్పారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవినీతి చాలా దారుణంగా చేశాడు. ఆయన ఇంకా యుక్త వయసులో ఉన్నాడు, ఆయన అనుభవం లేదు. రేపొద్దున్న ఆ గవర్నమెంట్ వస్తే కనుక ఏదైనా ఇబ్బంది జరగవచ్చు. ఆ ఇబ్బందిని మనం తొలగించి మనం కొద్దిగా అనుభవించిన నాయకుడు, కొంచెం మంచి పరిపాలన అందించే వ్యక్తి ఎవరైనా చూస్తే చంద్రబాబు నాయుడు గారు కనిపించారు. ఆ చంద్రబాబు నాయుడు గారికి మనం సపోర్ట్ ఇస్తే బాగుంటుందని ఈయన సపోర్టు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో 6 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి కన్నా 2014 నుండి 2019 ఇప్పటి వరకు కూడా 3 రెట్లు ఎక్కువగా ఈయన అవినీతి చేశారండి ఈ తెలుగుదేశం ప్రభుత్వం. అంటే ఈయన పవన్ కళ్యాణ్ గారు భావజాలం ఎలా అంటే అండి, అసలు మన రాష్ట్రం మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, అసలు ఏమైపోతుంది మన జీవ సంపద అంతా, అసలు మన ఖనిజాలు మనం ఏమైపోతున్నాయి, బీహార్ లాంటి ఒరిస్సా లాంటి రాష్ట్రాలే మారినాయి, మన ఆంధ్రప్రదేశ్ ఎందుకు మారదో, అది ఎవరి కాళ్ళు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు దోచేసుకుంటున్నారు. అసలు ఈ ప్రజాస్వామ్యం మారదా అంటే రెండు కుటుంబాల్లోనే ఈ ప్రభుత్వం ఏర్పడుతుంది ఎప్పుడు వచ్చినా అని. కుటుంబాలు మారుతున్నా కానీ విధానం మారుతల్లా, పరిపాలన విధానం మారుతల్లా. ఇతను వస్తే 3000 అంటున్నాడు, అతను వస్తే 4000 అంటున్నాడు, ఇంకోటి వస్తే 5000 అంటున్నాడు, ఇలా ఏదో ఇచ్చుకుంటా పోతున్నారు. అయితే పేదవాళ్ళకి ఇచ్చేది 1000, 2000, 3000, కానీ దోసేసేది రాజకీయ నాయకులు వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు దోసేస్తున్నారు. ఈ విధానం మారాలి. ఈ విధానం మారి సామాన్యుడు అంటే ప్రజల్లోంచే నాయకుడు రావాలి, ప్రజల్లోంచే నాయకుడు పుట్టాలి, సామాన్యుడు కూడా ఎమ్మెల్యే స్థాయికి రావాలి, సామాన్యుడు కూడా ఎంపీ స్థాయికి రావాలనే యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క భావజాలం చాలా గట్టిదైన భావజాలం అండి. ఆ భావజాలంతో ఆయన అప్పుడు నడుస్తున్నారు. ఆ భావజాలంతో ఆయన సిపిఎం సిపిఐతో కలిపి 175 సీట్లు ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తానని ఆయన ప్రకటన చేయడం జరిగింది. ఏ ఒక్క పార్టీకి కూడా ఆయన తెలుగుదేశానికి కానివ్వండి, వైఎస్ఆర్సీపీకి కానీ ఎక్కడ కూడా మన బీజేపీకి కానీ ఏది కూడా సపోర్టు లేదని స్పష్టంగా ఆయన ఇవ్వడం జరిగింది. మార్పు నేను 25 కేజీల బియ్యం కోసం కాదు, 25 సంవత్సరాల రాజకీయ భవిష్యత్తు కోసం నేను వచ్చాను అని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. అలా ఖచ్చితంగా చేసి తీరుతారు. ఖచ్చితంగా ఆయన ఏదైతే మార్పు కోసం ఆయన వచ్చారో ఆ మార్పు ఖచ్చితంగా సాధిస్తారు.
ఇండైరెక్ట్గా బీజేపీ ప్రభుత్వం జనసేన పార్టీని నడిపిస్తుందని చెప్పేసి ఆరోపణ ఉందండి, దాని మీద ఏమంటారు?
అది ఆరోపణంతా అవాస్తవం అండి. ఎందుకంటే ఇండైరెక్ట్గా బీజేపీ ప్రభుత్వం జనసేనకి సపోర్ట్ కనుక ఇస్తే ఈరోజు మా జనసేన కార్యకర్తలు కానివ్వండి, ఏ ఊర్లో అయినా సరే ఎక్కడైనా తీసుకునివ్వండి, ఎవరి జేబులో రూపాయి వాళ్ళే మేము ఖర్చు పెట్టుకుంటున్నామండి, ఎవరి ఫ్లెక్సీ వాళ్ళే వేసుకుంటున్నామండి, ఎవరి బండి పెట్రోల్ వాళ్ళే కొట్టించుకుంటున్నారు, ఎవరి కష్టం వాళ్ళు చేస్తున్నారు. మా అధినాయకుడి దగ్గర 2013లో పెట్టినప్పుడు సుమారుగా ఆయనే చెప్పారు, ఆయన నోటి ద్వారా కోటి చిల్లర నా దగ్గర ఉంది, ఆ కోటి చిల్లరతోటే నేను ఈ వ్యవస్థను నడుపుకొచ్చాను, నేను ఒక్కడిని, నాతో పాటు నలుగురు ఐదుగురు ఉన్నారు, తర్వాత వందల మంది అయ్యారు, తర్వాత వేల మంది అయ్యారు, తర్వాత లక్షల మందిలు అయ్యారు అని అధినాయకుడు ఈ రోజుకి కూడా ఆయన డబ్బులు ఇచ్చి పోటీ చేయాలన్న కాన్సెప్ట్లు అసలు లేరండి. మాకు ఎవరైతే వ్యక్తులు ఈ యొక్క అంటే మా కార్యకర్తల నుండే నాయకులు రావాలన్న అభిప్రాయం, ఆ అభిప్రాయంతో ఉన్నారు ఆయన. ఎక్కడైతే మనం మళ్ళీ ఈ సపోర్ట్ తీసుకుని మనం ఏదైతే భావజాలాలు ఉన్నామో ఆ భావజాలలో మనం వాళ్ళ సపోర్ట్ తీసుకుంటే మనం చేయలేమని ఆయన చెప్తాం జరుగుతుందండి. అది మటుకు వాస్తవం కాదు.
అంటే వచ్చే ఎన్నికల్లో డబ్బే ప్రాతిపదికన సీట్లు ఇస్తున్నారు, టికెట్లు ఇస్తున్నారు అని చెప్పేసి ఎవరు ఎక్కువ ఖర్చు పెట్టగలరు అనేది బేరీ చేస్తున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలా కాని పక్షంలో ఇప్పటికే జనసేన కార్యకర్తలు ఎవరైతే నిజాయితీగా పనిచేసారో టికెట్లు అనౌన్స్ చేసి ఉండాలి. కానీ ఇప్పటికి కూడా అనౌన్స్ చేయకుండా ఎవరు ఎక్కువ ఖర్చు పెట్టగలరు, అవతల పార్టీని ఎవరు తట్టుకోగలరు అనే బేరీజ్ వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీన్ని మీరు ఎలా సమర్థిస్తారు?
లేదండి, అందుకనే స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేశారండి. స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేసి ఫిబ్రవరి 25వ తారీఖు వరకు కూడా టైం ఇచ్చారు. మళ్ళీ ఇంకా ఎక్కువ ఫ్లోటింగ్ ఉందని 27 వరకు పెంచారు. పెంచిన దాంట్లో సుమారుగా 2500 నుండి 3000 అప్లికేషన్ దాకా వచ్చినాయండి. అవన్నీ కూడా ఇంకా పరిశీలన జరగాలి. పరిశీలన జరిగిన తర్వాత కదా మనకి ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి చేయట్లేదు, ఎవరు చింతున్నారు అన్న విధానం వచ్చేది బయటికి. అది రాకోకుండా మనం చెప్పలేం కదా. అయితే వాస్తవంగా ఆయన చెప్పేది సీనియారిటీలకి, మంచి యువకులకి, అలాగే మహిళలకు, అలాగే సామాన్యులకు కూడా ఆయన ఈ యొక్క 175 స్థానాలు సిపిఎం సిపిఐకి టైఅప్లో వాళ్ళకి ఇచ్చిన సీట్లు కాకుండా మిగిలిన సీట్లు చేయాలని మంచి కాన్సెప్ట్ తోటి ఉన్నారండి.
జనసేన పార్టీ పట్ల ఎక్కువ ఆకర్షితమైనటువంటి యువకులు ఈరోజు ఆ యువకులకి సరైన డబ్బు లేదన్న ఉద్దేశంతో ప్రాధాన్యత లేకుండా పోతుంది. మాకు టికెట్ వస్తుందా లేదా అనేది అభద్రతా భావంలో వారు ఉన్నట్టు నిరాశ నిస్పృహలకు గురవుతున్నట్టు తెలుస్తూ ఉంది. దీని మీద
అదైతే వాస్తవం కాదండి. ఎందుకంటే జనసేన పార్టీలో ఉన్న యువకులు ఎవరు కూడా ఈ రోజున నేను చెప్తున్నాను, వాళ్ళకు వాళ్ళు జనసేన పార్టీ పోటీ చేద్దామని ఎవరికి కూడా లేదండి. ఎవరికి వాళ్ళు కూడా మంచి విద్యావేత్తలు కానీ, మంచి సోషల్ వర్క్ చేసిన వాళ్ళు కానీ, సమాజానికి సేవ చేసిన వాళ్ళు కానీ, మంచి పొజిషన్లో ఉన్న ఎన్ఆర్ఐస్ కానీ వాళ్ళందరినీ కూడా చూడమని స్టీరింగ్ కమిటీకి కానివ్వండి, అలాగే అధినాయకులు పవన్ కళ్యాణ్ గారికి కానివ్వండి, అందరూ సూచనలు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రోజున ఆయన సామాన్యుల నుండి ఎమ్మెల్యేగా తీసుకురావాలని చూస్తున్నారు, కరెక్టే. అయితే మాకు కొంత టైం కావాలి. మేము అందరం కొత్తగా వచ్చిన వ్యక్తులమే, అలాగే యువకులు కూడా కొత్తగా వచ్చిన వ్యక్తులే. వాళ్ళు ఎప్పుడైతే ఈ రాజకీయ జనసేన పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అప్పుడు మేము కొంచెం బలోపేతమయ్యి మేము కూడా రాజకీయం నేర్చుకుని ఆ సిద్ధాంతాల పరంగా ఇంకా ముందుకెళ్తామని వాళ్ళందరూ ఎదురు చూడటం జరుగుతుందండి.
విద్యావేత్తలు, సామాజికవేత్తలు, ఎన్ఆర్ఐలు మీ పార్టీ పట్ల అంత ఆసక్తి చూపట్లేదు అనేది
లేదండి, అందరూ కూడా మీరు చూడండి, ఇప్పుడు మా పార్టీలో ఉన్నది, మా పార్టీలో వచ్చిన వారు అందరూ కూడా విద్యావేత్తలు, తర్వాత ఐఏఎస్లో, ఐపీఎస్లో, ఎన్ఆర్ఐలు, మీరు డాక్టర్సు, అలాగే సైంటిస్టులు అందరూ కూడా వాళ్ళేనండి.
అలా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉన్నారా?
ఎక్కడ మీరు చూడండి, ఇప్పుడు మన అబ్దుల్ కలాం గారు పర్సనల్ సెక్రటరీ గారు మా దాంట్లోకి వచ్చారు. అలాగే తోట చంద్రశేఖర్ గారు ఐఏఎస్, అలాగే మనోహర్ గారు స్పీకర్ చేశారు, ఆయన 10 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి. అలాగే మన బివి రాజు గారు అండి, బివి రాజు విద్యా సంస్థల అధినేత విష్ణురాజు గారు, అలాగే మన ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ గారు, అలా పెంటపాటి పుల్లారావు గారు, అలాగే మనం సైన్యంలో చేసిన ఆయన వ్యక్తి పేరు నాకు తెలియదండి, ఆయన అందరూ కూడా మీకు మా పార్టీలో ఉన్నదంతా కూడా ఈ యొక్క భావజాలం, పవన్ కళ్యాణ్ గారి యొక్క భావజాలాన్ని అర్థం చేసుకుని వచ్చిన వ్యక్తులేనండి. ఆ భావజాలాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి, సేవ చేయాలని వచ్చిన వ్యక్తులే.
మీ జనసేన పార్టీది కమ్యూనిస్టు భావజాలం కలిగింది. కమ్యూనిస్టు పార్టీలో కలవకుండా ప్రత్యేక పార్టీ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
అంటేనండి, ఇప్పుడు మనకి కమ్యూనిస్టు పార్టీ ప్రత్యేక పార్టీ ఎందుకు పెట్టాలనిపించింది అంటేనండి, మనకంటూ ఒక ఎజెండా, మనకంటూ సిద్ధాంతం, మనకంటూ ఒక విధి విధానాలు ఉండాలి. ఆ విధి విధానాలు ఏంటంటే జనసేన పార్టీకి చాలా బలమైన విధి విధానాలు అండి. ఎందుకంటే ఆ విధి విధానాలు ఆయన భావజాలం పవన్ కళ్యాణ్ గారు సుమారుగా ఒక 15-20 సంవత్సరాలు బట్టి టోటల్లో అంటే వరల్డ్ వైడ్గా ఆయన ఈ కమ్యూనిజానికి సంబంధించింది కానీ నక్సలిజానికి సంబంధించింది కానీ ఆ యొక్క భావజాలాన్ని అంతా కూడా ఆయన చదివేశారండి. అంటే పుస్తక రూపంలో ప్రపంచంలో ఉన్న ఈ భావజాలాన్ని అంతా కూడా చదివేశారు. చదివి ఆ యొక్క సిద్ధాంత రీత్యా వెళ్ళాలని జనసేన పార్టీని పెట్టి ఆ భావజాలం ఉన్న వ్యక్తి పార్టీలు సిపిఐ, సిపిఎంని మనం వామపక్షాలతో కలిపి ప్రయాణం చేద్దాం బాగుంటుందని ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది.
డివైఎఫ్ఐ కానీ సిఐటి కానీ బలంగా ఉన్నటువంటి వాళ్ళు మీకు ఎంతవరకు మేలు చేకూరుస్తారు?
వాళ్ళు చాలా మేలు చేయగలుగుతారండి. ఎందుకంటే ప్రతి పోరాటంలోనూ వాళ్ళు ఉన్నారండి. ప్రతి ఎక్కడ సమస్య జరిగినా కూడా ముందు వాళ్ళే. గత నాకు తెలిసినంత వరకు కూడా సిపిఎం, సిపిఐ, డివైఎఫ్ఐ, ప్రజాతంత్ర పోరాటం వీళ్ళంతా కూడానండి ప్రతి ముందు కార్యక్రమాల్లో మహిళలు అంటే వాళ్ళది మహిళా కేటగిరీ ఉంది కదండి, వాళ్ళ దాంట్లో మహిళా కేటగిరీ ఉంది, సిపిఐ దాంట్లో మహిళా ఉంది.
అవును.
వాళ్ళు కూడానండి ఏ కార్యక్రమం ఎక్కడ అన్యాయం జరిగినా పేదల నిమిత్తం కానివ్వండి, ఎక్కడ ఏది జరిగినా కూడా ముందుండి పోరాడే వ్యక్తులు ఫస్ట్ వాళ్ళేనండి. వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా జనసేన పార్టీకి ఉంటుంది, మాకు ఉంటుందండి. ఎందుకంటే మేము ఆ భావజాలంలో ఉన్నాం కాబట్టి.
ఉండి నియోజకవర్గంలో ఈ కాపు సామాజిక వర్గంతో పాటు బీసీ, ఎస్సీ ఓట్లు కూడా ఉన్నాయి. ఆయా ఓట్లు ఓటింగ్లన్నీ సాంప్రదాయ టీడీపీకి కాంగ్రెస్కే ఉన్నాయి. వీటిని మీరు రాబట్టుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
జనసేన పార్టీకి ఇప్పుడు ఉన్న యూత్ ఓటింగు, ఆడవారు కానివ్వండి మగవారు కానీ, ఆ యూత్తో పాటు ఉన్న తల్లిదండ్రులు, అలాగే ఇతర కులాల్లో అంటే బీసీలు అవ్వచ్చండి, ఎస్సీలు అవ్వచ్చండి, ఎస్టీలు అవ్వచ్చండి, ఈ కులాల్లో కూడా జనసేన పార్టీకి బలమైన ఓటింగ్ ఉందండి. ఎందుకుందంటే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, మేనిఫెస్టోలోని 12 అంశాలు చాలా మటుకు నచ్చినాయి. ఎందుకు నచ్చినాయి అంటే అండి, మేము పవన్ కళ్యాణ్ గారు జనబాట అన్న కార్యక్రమం ఒకటి ప్రవేశపెట్టారు. జనంలోకి జనబాట అంటే జనసేన పార్టీ అసలు ఎందుకు ఏర్పడింది, జనసేన పార్టీ రేపొద్దున ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అసలు ప్రజలకు ఏం చేస్తుంది, జనసేన పార్టీ అసలు విధి విధానాలు ఏంటి, జనసేన పార్టీ సిద్ధాంతాలు ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఒక భావజాలం ఏంటని అన్నీ మన ప్రజలకు తీసుకెళ్ళటానికి మేము జనబాట కార్యక్రమం చేయడం జరిగింది. ఆ జనబాట కార్యక్రమం మేము ప్రతి ఇంటికి మేము వెళ్ళామండి, ప్రతి ఇంటిని మేము టచ్ చేసామండి నియోజకవర్గం అంతా కూడా. ఆ టచ్ చేసినప్పుడండి వాళ్ళ యొక్క అంటే వాళ్ళ స్పందన మాకు ఎలా తెలిసిందంటే చాలా అసలు మేము ఆశ్చర్యపోయామండి. ఎంత అనూన్యమైన స్పందన ఉందా ఈ అన్ని రకాలైన ఈ క్యాస్టుల్లో, అంటే ఒక ముద్ర పడింది ఒక జనసేన పార్టీకి, ఇది ఒక సామాజిక వర్గమైన పార్టీ అన్న విధానం ఫస్ట్ నుండి తీసుకొచ్చారు. అయితే మా ఐదు నాయకులు కానీ మేము కానీ ఏం చెప్తున్నామంటే మాదంతా కూడా ఒక కులానికి సంబంధించింది కాదు, సమస్త కులాలకు సంబంధించింది, కులాలను కలిపే విధానం మా పార్టీ అన్న సిద్ధాంతంతో మనం ముందుకొచ్చిన పార్టీ. ఈ పార్టీ ఇలా ముందుకెళ్ళేటప్పటికంటే ప్రతి ఇంటికి మేము చేసిన ఈ జనబాట కార్యక్రమాల్లో మహిళల నుండి కూడా, వృద్ధుల నుండి కూడా, పెద్దవాళ్ళ నుండి కూడా అన్ని కులాల్లో చాలా స్పందన వచ్చిందండి. ఖచ్చితంగా మేము జనసేన పార్టీకి వేస్తాం, మాకు మార్పు కావాలి, మార్పు రావాలి. ఇంతకాలం కొన్ని సంవత్సరాలు ఒక గవర్నమెంట్ ఒక పార్టీ పరిపాలించింది, తర్వాత ఎన్టీ రామారావు గారి నుండి ఒక పరిపాలన పరిపాలించింది. మార్పు అన్నది ఇంకా రాదా అన్నది ఆ యొక్క ప్రజల నుండి వ్యక్తమైందండి.
కుల నిర్మూలన అనేది మీ పార్టీలో ఒక సిద్ధాంతం అయినప్పటికీ కూడా మీ జనసేన పార్టీలో చూసుకుంటే ఎక్కువ శాతం కాపు సామాజిక వర్గం వాళ్ళే కీ రోల్ పోషిస్తూ ఉన్నారు, వాళ్ళే లీడ్ చేస్తూ ఉన్నారు అనేది అపవాదం.
అవునండి.
అంటే మిగతా కులాలను కలుపుకోకుండా ఒకటే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళనే ముందుకు తీసుకుపోతున్నారని చెప్పేసి చెప్తాను.
లేదండి, మీరు చూడండి, ఇప్పుడు అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు ఒక సామాజిక వర్గం అండి, ఆయన తర్వాత మన మనోహర్ గారు ఒక సామాజిక వర్గం అండి, అలాగే రావెల కిషోర్ బాబు గారు ఒక సామాజిక వర్గం అండి. అలాగే మీరు డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని కులాలకి కూడా సముచితమైన ప్రాధాన్యత ఇచ్చారండి.
ఇప్పుడు సీట్ల కేటాయింపులో కూడా అదే విధమైనటువంటి పద్ధతిని పాటిస్తారు?
ఖచ్చితంగా ఉంటుందండి సీట్ల కేటాయింపులో. మీరు చూడండి, ఇతర పార్టీలకి మా పార్టీలకి ఫస్ట్ పార్లమెంట్ కమిటీలో జనసేన పార్టీ ప్రకటించింది. ఫస్ట్ పార్లమెంట్ కమిటీలు ప్రకటించినప్పుడు మహిళలకు 33% రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తానని పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. ఆ హామీలో ప్రకారంగా ఫస్ట్ 250 మంది నుండి 300 మంది వరకు వీర మహిళలతోటి కమిటీలు ఏర్పాటు చేయడం జరిగిందండి. అది ఫస్ట్ గుండగా మా పార్టీయే చేసింది, ఏ పార్టీ కూడా చేయలేదండి. అలాగే అన్ని కులాలకు కూడా తగిన ప్రాధాన్యత మా పార్టీలో ఉంటుంది.
అదేవిధంగా ఉండి నియోజకవర్గంలో మీరు జనసేన పార్టీ బలోపేతానికి ఏ కార్యక్రమాలు చేపట్టారు?
మెయిన్గా నేను వచ్చిండి 6 నెలలు అయ్యిందండి పార్టీలోకి వచ్చి. నాకు పెద్దగా రాజకీయ అనుభవం లేదండి. నేను మెయిన్ పార్టీలోకి రావడానికి కూడా ఇందాక మీకు చెప్పాను, పవన్ కళ్యాణ్ గారి యొక్క విధి విధానాలు నాకు నచ్చండి. అంటే నా భావజాలం కూడా అటువంటిదేనండి. ఎందుకంటే మేము ఎన్నో సోషల్ యాక్టివిటీస్లో ఉన్నామండి, మేము కష్టపడి పైకి వచ్చాము. ఆ విధానం ఉన్నవాళ్ళం. అంటే రాజకీయంగా ఆలోచించే మనస్తత్వాలు కాదు మాయి. అంటే సమాజానికి ఏదో చేయాలి, ప్రజలకు ఏదో చేయాలి, సమాజం మనకు చాలా ఇచ్చింది, మన సమాజానికి ఏమివ్వాలన్న భావంతో ఉన్న వ్యక్తులు మేము. ఆ యొక్క విధానంతో మేము ఆ పార్టీలోకి వచ్చాము. అయితే మేము మా ప్రభుత్వం అంటే మా పార్టీ ఖచ్చితంగా ఉండి నియోజకవర్గంలో మేము జెండా ఎగరేస్తామని పూర్తి నమ్మకం మాకు ఉందండి. 100% మేము చెప్పగలుగుతాము. మా ప్రభుత్వం మా జెండా మేము ఇక్కడ ఉండి నియోజకవర్గంలో మేము ఎగరేసిన తర్వాత మేము మా మండలాన్ని కానీ మా యొక్క ఉండి నియోజకవర్గాన్ని కానీ మేము చాలా మోడల్గా తీసుకురావాలని మా కాన్సెప్ట్ అండి. ఎందుకంటే పల్లెటూర్లు పట్టుకొమ్మలు, అయితే కన్నతల్లి మాతృభూమి అంటారు. ముందు మనం మన ఇల్లుని చూసుకోవాలి, తర్వాత మన ఊరుని చూసుకోవాలి. అంటే మన ఊరుకు సంబంధించిన నీళ్లు కానివ్వండి, విద్య కానివ్వండి, కరెంట్ కానివ్వండి, ఏదైనా సరే మనకు కావాల్సిన వనరులు అంటే మనకు ఏదైతే ఉన్న వనరుల్ని అభివృద్ధి చేసుకుని ఇంకా అభివృద్ధి పరుస్తూ మనకి కావాల్సింది చాలా ఉందండి. ఎందుకంటే ఉండి నియోజకవర్గం భీమవరానికి దగ్గర ఉండటం మీద ఈ ఉండి నియోజకవర్గం ఆకివీడు మేజర్ టౌన్ అండి, చాలా వెనకబడి ఉండటం జరిగిందండి. మాకు ఇంకా విద్యా వ్యవస్థలు చాలా రావాలండి, మంచి ఎడ్యుకేషన్ సంస్థలు రావాలి, మంచి హాస్పిటల్స్ రావాలి, మా గ్రామం అంతా కూడా చాలా మోడల్గా ఉండాలి. మాకు మంచి డ్రైనేజ్ సిస్టమ్ కావాలి, మంచి ఎలక్ట్రిసిటీ సిస్టమ్ కావాలి. ఆ విధానం అంతా కూడా మేము కోరుకుంటున్నామండి. అలా చేయడానికి కూడా మేము మంచి ప్రణాళికలతో ఉన్నామండి.
జనబాట పేరుతో మీరు ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఎలాంటి సమస్యలు, ప్రధానమైన సమస్యలు ఏవి ముందుకు వచ్చాయి మీ ముందు?
ప్రధానమైన సంస్థలండి మనకి జనబాట కార్యక్రమం.
చేసినప్పుడు ముఖ్యంగా ప్రజలు అడిగింది ఏంటంటే చాలామంది నివాసం లేని వ్యక్తులు నివాసాల గురించి అడిగారండి. అంటే గత 10 సంవత్సరాల క్రితం గత పార్టీ వారు, గత ప్రభుత్వం వారు 74 ఎకరాలు ఇళ్ల స్థలాలు కేటాయించి కొనడం జరిగింది. అప్పుడు ఆ గవర్నమెంట్ టైంలో ఆ ఎమ్మెల్యే గారు కొని ఇక్కడ చేయడం జరిగింది. ఆ ఇళ్ల స్థలాలు ఈ రోజుకి కూడా ఇవ్వలేకపోయారండి. అవి అందరూ కూడా అడుగుతాం జరిగింది. అలాగే మేజర్ ఆకివీడి సమస్య ఏంటంటే అండి, మంచినీటి సమస్య అండి. రెండో సమస్య వచ్చి డ్రైనేజీ అండి. అసలు మెయిన్ ఇబ్బందికరమైన డ్రైనేజీ సమస్య అండి. ఆ యొక్క సమస్య మాకు స్థానిక ఎమ్మెల్యే శివరామరాజు గారు 2014లో ఆయన రెండోసారి పోటీ చేసినప్పుడు నేను ఆకివీడిని చాలా మోడల్గా చేస్తాను, నేను ఆకివీడుకున్న సమస్యలన్నీ తీర్చేస్తాను, ఆకివీడు డ్రైనేజీని తీసుకెళ్ళి నేను ఉప్టేరుకి ఏర్పాటు చేస్తాను, అన్ని రోడ్లు నేను సీసీ చేస్తాను, ఎక్కడా కూడా ఇంత దుమ్ము కానీ మీకు ఇది కానీ లేకోకుండా నేను చేస్తానని నేను హామీ ఇవ్వటం జరిగిందండి. అవన్నీ కూడా అసలు జరగలేదండి. ఆకివీడు ఉండి మండలంలో 4 మండలాలండి. 4 మండలాల్లో ఆయన ఈ ఆకివీడు మండలాన్ని ప్రత్యేకించి పక్కన పెట్టేశారు. ఆకివీడు నుండి ఈ విలేజ్లకి వెళ్ళే రోడ్లు కానివ్వండి, ఆకివీడు టౌన్ కానివ్వండి, ఆకివీడు మంచినీటి వ్యవస్థ కానివ్వండి, ఆకివీడు మురుగునీటి వ్యవస్థ కానీ, ఆకివీడు ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఏది కూడా సమస్యల పరిష్కారం జరగలేదండి. ఆ యొక్క సంస్థ ఆ యొక్క పరిష్కారాలకి అందరూ కూడా మీరు మీ గవర్నమెంట్ వస్తే, మీ పార్టీ వస్తే మాకు చేస్తారా అని ప్రతి ఇల్లాలు, ప్రతి తల్లి, ప్రతి చెల్లి, ప్రతి ఒక్కరు మమ్మల్ని అడుగుతాం జరిగిందండి జనబాటలో. అలాగే ఆకివీడు చాలా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే అండి, ట్రాఫిక్ సమస్య అండి. ఏ నాయకులు వచ్చినా కూడా ఈ ట్రాఫిక్ గురించి మాకు పట్టించుకోవట్లేదు. గత 10 సంవత్సరాల క్రితం అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు చొరవతోటి మాకు కొద్దిగా బైపాస్ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బైపాస్ రోడ్డు సరైన విధానం లేక అక్కడికి వెళ్ళే లోడు బళ్ళు వాటితోటి ఆ రోడ్డు అంతా పోవడం జరిగిందండి. తర్వాత వచ్చిన స్థానిక ఎమ్మెల్యే గారు 2 సార్లు మనకు 2, 5, 10 సంవత్సరాలు చేశారు. ఆయన ఆ రోడ్డు గురించి ఎప్పుడు పట్టించుకోలేదు. మేము ఈ రోజున ఇక్కడ అంటే మా పార్టీ ఆఫీసు ఈ శాంతి థియేటర్ వద్ద నుండి జనసేన పార్టీ ఆఫీస్ నుండి మేము ఆకివీడు పోలీస్ స్టేషన్ దగ్గరికి కానీ జానకమ్మ గారి హాస్పిటల్కి కానీ మేము వెళ్ళాలంటే సుమారు గంట టైం పడుతుందండి. అరగంట నుండి 30 గంట టైం పడుతుంది. చాలా మేము ఇబ్బంది పడుతున్నాము. ఈ ప్రధాన సమస్య ఎన్నిసార్లు కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా, నాయకుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఈ సమస్య ఎవరూ కూడా పరిష్కరించలేదు. అయితే మా పార్టీ, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా ఈ ఆకివీడికి నేను ఈ ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో దాంట్లో మెయిన్ ముఖ్యమైన ఇబ్బంది ఏంటంటే డ్రైనేజీ, బైపాస్ రోడ్డు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని మేము, ఎందుకంటే మా నాయకులకి ముందుగానే తెలియజేసాం మేము ఈ యొక్క ఇబ్బందులు ఉన్నాయని. అది ఖచ్చితంగా మేము ఫస్ట్ ఎజెండాలో తీసుకెళ్ళి ఖచ్చితంగా చేస్తామని మీకు తెలియజేస్తున్నామండి.
ఫైనల్గా జనసేన పార్టీ 2019 ఎన్నికల్లో పోటీ చేయబోతుంది కాబట్టి ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
జనసేన పార్టీ 2019లో విజయగీతను ఎగరవేస్తుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ జెండా ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటానికి రెడీగా ఉంది. ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటుంది, జెండా ఎగరేస్తుంది. రేపు రాబోయే మన జనసేన పార్టీలో ప్రజలకి ఇప్పుడు జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఇంకా మంచి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకంటేనండి, ప్రజలకు ఎప్పుడూ కూడా కావాల్సింది ఆ రోజు డబ్బులు కాదు. ఆ రోజు మనం ఏదో డ్వాక్రాకి ఇచ్చి సరిపెట్టుకుంటున్నాము, లేదా వృద్ధాప్య పింఛన్ ఇచ్చి సరిపెట్టుకుంటున్నాము, అలాగే మనం నిరుద్యోగ భృతి ఇచ్చి సరిపెట్టుకుంటున్నాము అన్నది కాదు. అసలు ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా కొంచెం కొన్ని జీవన దారల్లాగా కొన్ని ఆదాయాలు ఉన్నాయండి. ఆ ఆదాయాలు ఎప్పుడైతే మెరుగుపడినాయో మన వ్యవస్థ బాగుపడుతుంది. అంటే ముఖ్యంగా మనకు కావాల్సింది విద్యా వ్యవస్థ, అలాగే హాస్పిటలైజేషన్. అంటే మనం ఏ యొక్క విద్యా వ్యవస్థలోకి వెళ్ళినా ఈ రోజున ఎల్కేజీ నుండి 10th class వరకు చదవాలంటే కనీసం పిల్లలకి నెలకు సంవత్సరానికి వచ్చే 1,00,000 రూపాయలు అవుతుంది ఒక మాదిరి స్కూల్లో, కార్పొరేట్ స్కూల్లో చదవాలంటే. అలాగే ఏ మాత్రమైన వైద్యం చేయించాలంటే లక్షల్లో అవుతుంది. ఆ ప్రక్షాళన జరగాలి మెయిన్. ఎప్పుడైతే మనకు అటువంటి ప్రక్షాళన జరిగిందో మనకు ఆర్థిక ఇబ్బందులు మెయిన్గా తగ్గుతాయి. అంతేగాని ఈ ఇచ్చే 2000, 1000 రూపాయలు, 3000 కాదు. ఇది బలంగా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారు. మనకు కావాల్సిన స్కూల్స్ బోల్డన్ ఉన్నాయి గవర్నమెంట్ తరఫున, మనకు కావాల్సిన హాస్పిటల్స్ బోల్డన్ ఉన్నాయి గవర్నమెంట్ తరఫున. ఇవన్నీ ప్రక్షాళన చేసి మనకు ఎక్కడైతే కార్పొరేట్ వైద్యం జరుగుతుందో ఆ కార్పొరేట్ వైద్యం మన ప్రభుత్వ హాస్పిటల్స్లోనే జరగాలన్న కాన్సెప్ట్ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఎక్కడైతే మనకు కార్పొరేట్ విద్య జరుగుతుందో, అంటే పెద్ద స్కూల్స్లో మనకు పెద్ద మార్కులతోటి ఎక్కడైతే మనం పాస్ అవుతున్నాం అనుకుంటున్నామో అటువంటి మన స్కూల్లోనే, మన బోర్డు స్కూల్లోనే, మన జిల్లా పరిషత్ స్కూల్లోనే ఆ పిల్లల్ని చదివించి అంత ఉన్నత విద్యావంతులు తీర్చిదిద్ది ఆ స్థితికి తీసుకురావాలని పవన్ కళ్యాణ్ గారి మెయిన్ కాన్సెప్ట్. మెయిన్ మన వనరులు ఎప్పుడైతే మనం సక్రంగా ప్రభుత్వం తరపు నుండి ఏదైతే చిత్తశుద్ధితో చేసిందో మనకు ఆటోమేటిక్గా మన జీవన విధానం మారిపోతుంది. అంటే మన ఆర్థిక స్థితి మారిపోతుంది. మనం వాళ్ళు ఇచ్చే 2000కి 3 వేలు ఇచ్చే 2000కి ఎవరిచ్చిన ఎవరి మీద మన ఆధారపడవసరంలా. అది మటుకి ప్రజలు వాస్తవంగా తెలుసుకోవాలి. అది మటుకు ఖచ్చితంగా జనసేన పార్టీ చేస్తుందండి. అలాగే రాబోయే ఎలక్షన్ 2019 మనకి మార్చి ఏప్రిల్లో జరిగే ఎలక్షన్కి ఇప్పుడున్న అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ఎన్నో కోట్ల రూపాయలు ఒక్కొక్క నియోజకవర్గంలో ఇవ్వడానికి సిద్ధం చేసుకున్నారు, ప్రతి ఓటర్కి ఇవ్వడానికి. అంటే మనం తీసుకునే ఏ పార్టీ అయినా ఒకళ్ళేమో 1000 రూపాయలు అంటున్నారు, ఒకళ్ళు 2000 అంటున్నారు. ఆ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న పార్టీ కానీ ప్రతిపక్షంలో ఉన్నది కానీ వాళ్ళు దోసుకుని ఉంచుకున్న డబ్బు అదంతా అరేంజ్ చేసుకుని ఉంచుకున్నారు. మనం ఆ డబ్బులు తీసుకున్నా కూడా రేపొద్దున్న మనకిచ్చే సారా కానివ్వచ్చండి, మనకిచ్చే బ్రాందీ కావచ్చు, మనకిచ్చే విస్కీ కావచ్చు, కానీ మన జీవితాలు మారవు. మనం జీవితాలు మారాలంటే మనం ఆలోచించి ఓటేయాలి. ఆలోచన అన్నది ఖచ్చితంగా ఈ 2019లో మీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మన ఆలోచన విధానమే రేపొద్దున పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా చెప్తున్నారు, 25 కేజీలు బియ్యం గురించి ఎవరు చూసుకోవద్దు, అలాగే మీరు ఇచ్చే డబ్బులు ఎవరు ప్రభావాలు పెడుతున్నారో, 1000 రూపాయలు ఎవరు ఇస్తున్నారు, 2000 ఎవరు ఇస్తున్నారో అవన్నీ ప్రభావాలకు మీరు పడవద్దు. మీరు ఏదైతే రేపొద్దున్న మీరు కోరుకుంటున్నారో, ఎటువంటి ప్రభుత్వం అయితే రావాలనుకుంటున్నారో, అట్లా ఎటువంటి సమాజం అయితే కావాలనుకుంటున్నారో అటువంటి సమాజం రావడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రణాళికలు తయారు చేసుకున్నారు. అటువంటి సమాజాన్ని మీకు అందించడానికి ఉన్నారు. అందుకని మీరు ఏది కూడా ప్రభావాలు పెట్టుకోకుండా జనసేన పార్టీని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీకు స్వచ్ఛందంగా అంటే ఆయన భావజాలం, పవన్ కళ్యాణ్ గారి యొక్క భావజాలం మీకు ఇందా నుండి చెప్పాను నేను, అవన్నీ కూడా ప్రజలకు చేరాలంటే నీతివంతమైన పాలన కావాలి. ఆ నీతివంతమైన పాలన కావాలంటే మనకి అటువంటి వ్యక్తి రావాలి. దానికి మీరు అందరూ సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. మీ ప్రజల విధానం కూడా ఈ యొక్క జనసేన పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా మార్పు చెందుతుందని నేను బలంగా కోరుకుంటున్నాను.